హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ హిస్టరీలో భాగంగా ఎంతో ఇంపార్టెంట్ టాపిక్ అయిన కాకతీయుల గురించి నేర్చుకుందాము. ఇక్కడ కాకతీయ రాజుల వరుస క్రమాన్ని ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో కోడ్ ద్వారా నేర్చుకుందామండి. ఇక్కడ కోడ్ చూడండి. కోడ్ వచ్చేసి బీపీ బీడీపీ ప్రేమగా రూప, బీపీ బీడీపీ ప్రేమగా రూప. ఈ కోడ్ గుర్తుంచుకున్నట్లయితే మీరు కాకతీయ రాజుల యొక్క వరుస క్రమాన్ని ఈజీగా గుర్తుంచుకోవచ్చండి, ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. ఒకసారి చూడండి, బీపీ బీడీపీ ప్రేమగా రూప. ఇక్కడ ఒక్కొక్క లెటర్ వచ్చేసి ఒక్కొక్క కాకతీయ రాజు యొక్క పేరుని తెలుపుతుందండి. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ ఫస్ట్ లెటర్ వచ్చేసి కోడ్లో బి. బి అంటే ఇక్కడ బేతరాజు వన్ అంటే మొదటి బేతరాజు. ఇతని కాలం వచ్చేసి వెయ్యి నుండి వెయ్యి యాభై రెండో సంవత్సరం వరకు అండి. నెక్స్ట్ నెక్స్ట్ లెటర్ వచ్చేసి పి. పి అంటే పోలరాజు వన్ అంటే మొదటి పోలరాజు. ఇక్కడ ఇతని కాలం వచ్చేసి వెయ్యి యాభై రెండు నుంచి వెయ్యి డెబ్బై ఆరు వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి బి. బి అంటే బేతరాజు టూ అంటే రెండవ బేతరాజు. ఇతని యొక్క కాలం వచ్చేసి వెయ్యి డెబ్బై ఆరు నుండి పదకొండు వందల ఎనిమిది వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి డి. డి అంటే ఇక్కడ దుర్గరాజు. డి అంటే దుర్గరాజు. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల ఎనిమిది నుంచి పదకొండు వందల పదహారు వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి పి. పి అంటే ప్రోలరాజు టూ అంటే రెండవ ప్రోలరాజు అని అర్థము. ఇక్కడ ఇతని కాలం వచ్చేసి పదకొండు వందల పదహారు నుండి పదకొండు వందల యాభై ఏడు వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ప్రే. ప్రే అంటే ఇక్కడ ప్రతాపరుద్రుడు వన్ అంటే మొదటి ప్రతాపరుద్రుడు అని అర్థము. ఇతనినే రుద్రదేవుడు అని కూడా పిలుస్తారు. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల తొంభై ఐదు వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి మా. మా అంటే మహాదేవుడు. మా అంటే మహాదేవుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల తొంభై ఐదు నుండి పదకొండు వందల తొంభై తొమ్మిది వరకు అండి. ఇక్కడ నెక్స్ట్ లెటర్ వచ్చేసి గ. గ అంటే గణపతి దేవుడు. గ అంటే గణపతి దేవుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై రెండు వరకు అండి. నెక్స్ట్ రు. రు అంటే ఇక్కడ రుద్రమదేవి. రు అంటే రుద్రమదేవి అండి. ఈమె యొక్క కాలం వచ్చేసి పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు అండి. నెక్స్ట్ లాస్ట్ చివరి కాకతీయ రాజు చూసినట్లయితే పా. పా అంటే ఇక్కడ ప్రతాపరుద్రుడు టూ అంటే రెండవ ప్రతాపరుద్రుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు అండి. ఈ విధంగా మనము కాకతీయ రాజుల యొక్క వరుస క్రమాన్ని ఈజీగా ఈ కోడ్ ద్వారా గుర్తుంచుకోవచ్చండి. కోడ్ వచ్చేసి బీపీ బీడీపీ ప్రేమగా రూప. ఒక టూ త్రీ టైమ్స్ అన్నారంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనము కాకతీయుల గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి.
ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి కాకతీయ వంశం మూల పురుషుడు దూర్జయ. కాకతీయ వంశం మూల పురుషుడు దూర్జయ. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కాకతీయుల పాలనా కాలంలోని కొన్ని గ్రంథాలు చూసిద్దామండి. ఇక్కడ విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణం, వినుకొండ వల్లభరాయని క్రీడాభిరామం, ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్ర. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రుద్రదేవుని పాలనా కాలంలో రాజధాని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చారండి. అంటే నేటి వరంగల్కు మార్చారు. ఎవరు మార్చిండ్రు? రుద్రదేవుడు. ఓకేనా? హనుమకొండ అంటే హనుమకొండ. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రుద్రదేవుడు హనుమకొండ పట్టణంలో వేయి స్తంభాల దేవాలయాన్ని కూడా నిర్మించాడండి. ఎవరు నిర్మించిండ్రు వేయి స్తంభాల దేవాలయాన్ని? హనుమకొండ అంటే వరంగల్లో ఎవరు ఎవరు నిర్మించిండ్రు? రుద్రదేవుడు. ఓకేనా? ఇప్పుడు వేయి స్తంభాల గుడి ఎక్కడుందండి? వరంగల్లో. ఓకేనా? ఎవరు నిర్మించిండ్రంటే రుద్రదేవుడు. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇటాలియన్ యాత్రికుడైన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించాడు. ఇటాలియన్ యాత్రికుడైన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించాడు. నెక్స్ట్ పాయింట్, కాకతీయులు నాయక బిరుదుతో నియామకం చేసేవారండి. కాకతీయులు నాయక బిరుదుతో నియామకం చేసేవారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మోటుపల్లి అభయశాసనం, ఇది గణపతి దేవుని కాలం నాటిది. మోటుపల్లి అభయశాసనం ఇది గణపతి దేవుని కాలం నాటిది. నెక్స్ట్ పాయింట్ చూడండి, శ్రీ అహిత గజకేసరి కాకతీయుల కాలం నాటి బంగారు నాణం. శ్రీ అహిత గజకేసరి కాకతీయుల కాలం నాటి బంగారు నాణం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పల్నాటి వీరుల చరిత్రను సుమారు పద్నాలుగవ శతాబ్దం చివరిలో శ్రీనాథుడు రచించాడండి. పల్నాటి వీరుల చరిత్రను ఎవరు రచించారు? శ్రీనాథుడు. ఏ శతాబ్దంలో? పద్నాలుగవ శతాబ్దం చివరిలో. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ పాయింట్ వచ్చేసి సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి ప్రతాపరుద్రుడిని యుద్ధంలో ఓడించాడండి. సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి ప్రతాపరుద్రుడిని యుద్ధంలో ఓడించాడండి. దీంతో పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకతీయ వంశపాలన ముగిసిందండి. ఓకేనా? Thank you for watching.